వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఆర్కే రోజా. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రాకముందే ఆర్కే రోజా ఎమ్మెల్యేగా పోటీ చేసి చాలా చక్కని గెలుపును సాధించుకున్నారు. కానీ రెండేళ్ల తర్వాత అంటే 2 టెన్యూర్ల తర్వాత ఆర్కే రోజా అలాగే కొడాలి నాని విషయంలో చాలా మంది వైఎస్ఆర్సీపీ అభిమానులు సైతం పెదవి విరచడం జరిగింది. కారణం ఏంటి అంటే ఉత్తి పుణ్యాన దుర్భాషలాడటం, అలాగే ఇక నోరు పారేసుకోవడం లాంటివి కొన్ని కొన్ని కంప్లైంట్లు అయితే రోజా మీద వచ్చాయి. ఇక దీంతో అంటే ఈ 2024 ఎలక్షన్స్లో ఫస్ట్ ఓటమి పాలైంది రోజా అలాగే కొడాలి నాని అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే చాలా సందర్భాలలో వైఎస్ఆర్సీపీ నేతల్లో కొంతమంది రోజానికి టికెట్ ఇవ్వద్దు అని కూడా సూచించిన వాళ్ళు ఉన్నారు అంటూ ఆ మధ్యకాలంలో వార్తలు చాలా పుట్టుకొచ్చాయి. అయితే ఇక ఇప్పుడు రోజా ఓటమి పాలవ్వడంతో ఇక ఇప్పుడు ఆమె పెట్టిన ఒక పోస్ట్ చాలా వైరల్గా మారిపోయింది. అయితే బయటకు వచ్చిన తర్వాత అంటే తన ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆవిడ చాలా ఎమోషనల్ అయ్యారు. ఆ తర్వాత ఆవిడ ట్విట్టర్లో ఏం పెట్టారు అంటే, నవ్వుతూ ఎప్పటికప్పుడు ముందుకు సాగిపోతూనే నీ జీవితాన్ని ముందుకు నడిపించాలని, ఎక్కడ లేని ధైర్యాన్ని కూడగట్టుకుని మళ్ళీ తిరిగి ముందుకు దూకాలి అంటూ ఆమె ఒక ఇన్స్పైరింగ్ కొటేషన్ పెట్టారు. అయితే ఆమె గురించి అందరూ ఏమంటున్నారంటే, అది తను పడుతుంది కానీ ఇక ఇప్పుడు రోజాకి సంబంధించి రాజకీయ కెరియర్ ముగిసినట్టేనా అంటూ మాట్లాడుతున్నారు. ఎందుకనంటే ఇప్పుడు ప్రస్తుతం ఆమె అటు టీడీపీకి వెళ్ళలేదు, ఇటు జగన్ పార్టీలో 5 ఏళ్ల వరకు ఆమెకి పదవి లేదు, ఏమీ లేదు. కొన్ని ఎమ్మెల్యేగా గెలిచిందా అంటే అది లేదు. అలాని పవన్ కళ్యాణ్ పార్టీకి వెళ్ళలేదు, బీజేపీకి వెళ్ళలేదు. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీయే అగమ్య గోచరంగా మారితే దానిలో ఒక చిన్న పార్టీ నాయకురాలైన రోజా పరిస్థితి ఎలా ఉంటుందనేది ఎవరూ చెప్పలేకపోతున్నారు.